నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు వేదిక్ astrologer avinash das ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ.
అవినాష్ గారు, మళ్ళీ బోర్డు మీద మీరు ఓ ఈసారి వాస్తు వాస్తు సబ్జెక్ట్ కూడా టచ్ ఉందా మీకు?
అవునండి, వాస్తు సబ్జెక్ట్ కూడా ఐడియా ఉంది.
బ్యూటిఫుల్ ఐడియా ఉందా?
కానీ వాస్తు అనేది, నేను వాస్తు గురించి ముందు మన అసలు ఇల్లు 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 గురించి మాట్లాడదాం అనుకుంటున్నా.
తప్పకుండా మాట్లాడదాం. అంతకన్నా ముందు మీరు చెప్పేటటువంటి సబ్జెక్ట్స్, you take astrology కదా?
యా,
ఆస్ట్రాలజీ చూస్తారు, న్యూమరాలజీ ఆబ్వియస్ గా మీరు చూస్తారు, అండ్ క్రిస్టల్స్ గురించి చెప్తూ ఉంటారు, అండ్ ఇట్లా ఇప్పుడు వాస్తు గురించి కూడా I just came to know that vastu కూడా చూస్తారు మీరు. ఇంత ప్యాషనెట్ గా ఎలా ఉన్నారు మీరు ఈ సబ్జెక్ట్ మీద?
మా నాన్నగారు వాస్తులో నాకు తెలిసి అతనికి ధీటు దాటి ఎవరు రాలేరండి. మా నాన్నగారు అంత బాగా చెప్తారు వాస్తు, చాలా బాగా చెప్తారు.
ఓ అవునా, బ్యూటిఫుల్.
మా నాన్నగారి వాళ్ళ నాన్నగారు కూడా సేమ్ ఇదే ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, హెరిడేటరీ.
హెరిడిటీ మీది
నేనేం నేర్చుకోలే, వచ్చింది అంతే, దానికది వచ్చింది, బ్లడ్లో ఉంది.
వచ్చింది, డెఫినెట్లీ బ్లడ్ లో ఉంది. Right, beautiful. అయితే వంశపార్యపర్యంగా లేకపోతే మీ బ్రాటప్ లో మీరు చూస్తున్నారు చిన్నప్పటి నుంచి ఎట్లా డీల్ చేస్తారు వాస్తు ఇష్యూస్.
అవును,
వాస్తు అనేది డెఫినెట్ గా నేను అంటే కరెక్ట్ గానే అడిగాను ఈ ప్రశ్న, ఎందుకంటే లేకపోతే నాకు అంత డెప్త్ గా నేను వెళ్ళి అడగలేనేమో.
అవునవును
మీరు ఎందుకంటే బ్రాటప్ చిన్నప్పటి నుంచి చూస్తున్నారు కాబట్టి వాస్తు అనేది డెఫినెట్ గా చాలా ప్రామినెంట్ రోల్ ని ప్లే చేస్తుంది ఎవరి జన్మ జాతక ఎవరి జీవితంలోనైనా.
అవునవును చాలా.
ఎందుకంటే అక్కడ ఉంటాము, సరైన ప్రదేశంలో ఉండటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి. సో మీరు తీసుకున్న subject north east, that means ఈశాన్యం. డెఫినెట్లీ ఈశాన్యం చాలా చాలా పవిత్రంగా ఉండాల్సినటువంటి ప్రదేశం అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి మీరేం చెప్తున్నారు?
ఇప్పుడు ఈశాన్యం గురించి చెప్పే ముందు ఇల్లు గురించి మాట్లాడదాం. ఇల్లు అంటే ఇవాళ జనాలు ఇల్లు అంటే ఏంటంటే కుర్చీల మీద బట్టలు పెడతారు,
<laughs>
సోఫాల మీద నిద్రపోతారు, మంచాల మీద కూర్చొని అన్నం తింటారు.
యా, ఎస్,
ఇది ఇవాళ ప్రాక్టికల్గా జరిగేది.
ఎన్నిళ్ళు చూసారండి మీరు? నిజంగా ప్రతి ఇంట్లోనే ఇంచుమించు ఇదే.
ఇదే స్టోరీ ఉంటుంది. అరే నేను చెప్పేది ఒకసారి వినండి. కుర్చీ మీద కూర్చోండి, సోఫా మీద వాలండి, మంచం మీద నిద్రపోవాలి. ఎక్కడ ఏది చేయాలనేది చాలా ఇంపార్టెంట్.
కరెక్ట్.
ప్లస్ ఇంకోటి, ఇప్పుడు ఒక బాబు ఉన్నాడు, చదువుకుంటున్నాడు, ఇంట్లో ఏ దిక్కున కూర్చొని చదువుకుంటా చదువుకోవాలో చాలా ఇంపార్టెంట్. ఈశాన్యంలో కూర్చొని చదువుకుంటే ఒక రకంగా ఉంటుంది,
ఓ
ఆ పడమర ఈస్ట్ వెస్ట్లో కూర్చొని చదువుకుంటే ఒక రకంగా ఉంటుంది. మనం కూర్చున్న ప్లేస్ చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది.
రైట్.
సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఇస్త్రీ ఎక్కడ పెట్టాలి, ఫ్రిడ్జ్ ఎక్కడ పెట్టాలి, అవన్నీ నేను చెప్తాను తర్వాత. ఫస్ట్ మనిషి మనిషి ఎక్కడ కూర్చోవాలి. ప్లస్ వాస్తు అంటే అందరు ఏమనుకుంటారంటే ఈ సామాను ఈ దిక్కున పెడితే వాస్తు అయిపోయింది అని అనుకుంటారు. కానీ నిజం ఏంటంటే నేను ఎన్ని వాస్తు వీడియోలు చేసినా ఇస్త్రీ వాళ్ళు ఎక్కడ పెట్టాలో అక్కడే పెడతారు. నేనేదో చెప్పానని మార్చరు. మార్చే వాళ్ళు ఉంటారు. ఎవరైతే కొంచెం వాస్తు మీద ఐడియా ఉంటుందో, లేకపోతే మనం సరైన మార్గంలో వెళ్ళాలనుకుంటారో వాళ్ళు వాళ్ళు మార్చుకొని పెట్టుకుంటారు.
వాళ్ళు మార్చుకుంటారు చూసిన వెంటనే. యా యా
ఫస్ట్ నేను జనరల్ ఆడియన్స్ కోసం ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఈశాన్యం ఉంది. ఈశాన్యం అనేది ఒక ఎనర్జీ. ఆ ఈశాన్యంలో దేవతలు అదితి, జయంత, దితి, శిఖి, పరజన్య, అప్ప, అపవస్త్య, ఈ దేవతలు ఉన్నారు మీ ఇంట్లో.
ఆ ఈశా ప్రత్యేకించి ఈశాన్యంలోనా?
ఈశాన్యంలో ఈ దేవతలు ఎనర్జీ ఫీల్డ్స్ ఉన్నాయి.
రైట్.
ఇవి ఎనర్జీ ఫీల్డ్స్ కాదు, దేవతలు ప్రతి ఇంట్లో అవి ఉన్నాయి. ఇప్పుడు మీ ఇంట్లో ఈశాన్యంలో ఏమైనా ఉండొచ్చు. మీరు ఆ దిక్కున వెళ్ళి అదితి నమో నమః, జయంత నమో నమః అని అనుకుంటే మీకు అక్కడ దోషం ఉన్నా కూడా ఈ ఈశాన్య దేవతలు అనుగ్రహం ఇస్తారు.
వావ్, అవి నలిఫై అవుతాయా?
నేను నలిఫై అవుతాయని చెప్పను. ఈశాన్యంలో బాత్రూమ్ కడితే నలిఫై అవుతుంది అని not at all.
Not at all.
కానీ మీరు అక్కడికి వెళ్ళి ఈ దేవతలు అక్కడ ఉంటున్నారు, ప్లీజ్ అర్థం చేసుకోండి, నేను మారుస్తాను,
నమో నమః. అసలు వాళ్ళకు ఒక చిన్న నమస్కారం.
నమో నమః నమస్కారం. ఇప్పుడు ఈశాన్యంలో బాత్రూమ్ పక్కన పెట్టండి, ఈశాన్యంలో నీళ్ళు ఉండాలి.
నీళ్ళు ఉండాలి.
నీళ్ళు కాకుండా ఇంకేదైనా వేరేది ఉన్నా కూడా మీరు వెళ్ళి ఫస్ట్, మీకు తెలియదు అసలు ఏ ఒక కామన్ మ్యాన్కి ఏ దిక్కున ఏముండాలనేది ఫ్రాంక్గా తెలియదు. ఫస్ట్ కామన్ మ్యాన్ ఏం చేయాలంటే ఇంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఈశాన్యం.
ఈశాన్యం
ఈశాన్యం కలిగి ఈ దేవతలకి I'm sorry, please forgive me, thank you, చిన్న ప్లే ప్రేయర్. ఈ ప్రేయర్ చేసుకుంటే ముందు ఆ దేవతలు శాంతిస్తారు, తర్వాత ఆటోమేటిక్గా అన్ని మారడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ప్రతిదీ మనం మన ఇంట్లో యాజ్ it is చెప్పినట్టు వాస్తులాగా చేయలేం కదా.
చేయలేదు.
ఆ దిక్కున కబోర్డ్స్ ఆ కలర్ పెట్టండి, ఇక్కడ డోర్ ఇరుక్కొట్టండి, ఇక్కడ ఈ రాడ్లు పెట్టండి, ఏవేవో ఉంటాయి. ఇవన్నీ జరగవు.
రైట్.
అది త్రీ ఫీట్ రాడ్స్ పెట్టాలి బయట, ఏవేవో చెప్తారు. అవన్నీ నాకు తెలిసి ఏం పెట్టాలి. కానీ ఫస్ట్ మనం జరిగేదంటే ఆ దిక్కున ఏ దేవతా శక్తులు ఉన్నాయి, ఆ దేవతా శక్తులను ఒకసారి గుర్తు చేసుకొని ఆరాధిద్దాం. ఇప్పుడు ఈశాన్యంకి వద్దాం. ఈశాన్యంలో మేజర్ దేవతలు అదితి, జయంత. అదితి అంటే పాజిటివ్ క్లా అండ్ క్లారిటీ, జయంత అంటే మైండ్ అండ్ ఎగ్జిక్యూషన్. ఇప్పుడు ఇవి ఎందుకు పెట్టానంటే వాస్తు పురుషుడు నీ మనం ఇంట్లో పెడితే కరెక్ట్ అతని హెడ్ అనేది ఈశాన్యంకి వస్తుంది. మీకు ఐడియా ఉండి ఉంటుంది, వాస్తు పురుషుడు ఆ బొమ్మ చూస్తుంటారు, కరెక్ట్ హెడ్ రివర్స్లో పడుకుంటే కరెక్ట్ హెడ్ ఇక్కడికి వస్తుంది.
పడుకొని ఉండు రివర్స్ ఈశాన్యం.
అక్కడ ఈ దేవతలు ఉన్నారు. అదితి పాజిటివ్ అండ్ క్లారిటీ ఇస్తారు, జయంత మైండ్ అండ్ ఎగ్జిక్యూషన్ ఇస్తారు. సో మీరు ఈశాన్యాన్ని కరెక్ట్గా పెట్టుకుంటే అక్కడ నీళ్లుండి అక్కడ ఏ బాత్రూంలో కట్టకుండా ఉండి నీట్గా ఉంటే ఎప్పటికప్పుడు
దేవతా మందిరం ఉండొచ్చు, ఆబ్వియస్గా.
ఆ దేవతా మందిరం ఉండొచ్చు. అక్కడ చాలా పాజిటివ్ ఉండాలి, ఏదైనా ఎక్స్ట్రీమ్లీ పాజిటివ్.
యా,
అక్కడ బాత్రూమ్ లాంటి నెగిటివ్ అస్సలు ఉండకూడదు, ఎట్టి పరిస్థితిలో ఉండకూడదు.
ఉండకూడదు. చాలా మంది అక్కడ సోఫాలు వేసుకుని కూర్చుంటూ ఉంటారు, ఆ చెప్పులు ఉండి ఉండొచ్చు, ఎందుకంటే ఒకవేళ ఎంట్రన్స్ ఈశాన్యంలో ఎంట్రన్స్ పెట్టేసుకున్నారు అనుకోండి, బయట చెప్పులు వేసేస్తారు.
కూర్చొని అస్సలు చేయకూడదు. చెప్పు చెప్పులు చెప్పులు వేసేస్తారు
సో ఆబ్వియస్ గా అక్కడ చెప్పులు ఉంటాయి, దుమ్ము ధూళి రకరకాల పిచ్చి చెత్త చెదారం అంతా.
వస్తుంది. అప్పుడేమవుతుంది, ఈ మైండ్లో చెత్త చెదారం వస్తుంది, పనులు ఎగ్జిక్యూట్ అవ్వవు, రాంగ్ ఎగ్జిక్యూట్ అవుతాయి.
రైట్, ఎగ్జిక్యూట్ రాంగ్ గా ఎగ్జిక్యూట్ చేస్తుంది mind. Right
thoughts కూడా పిచ్చి థాట్స్, పిచ్చి clarity,
right, negative negative and clarity పోవడం.
Negative అయిపోద్ది.
యా
సో ఇది మాత్రం చాలా పాజిటివ్ ఉండాలి.
రైట్,
శిఖి కూడా ఉన్నారు. శిఖి రాముల శిఖులు శిఖి వేసేటప్పుడు మీకు ఐడియా ఉందా ఎందుకు వేస్తారు?
సిఖి
దేవతామూర్తి శ్రీరామచంద్రుడు కూడా శిఖి ఉండేది. ఎందుకంటే ఫర్ the idea, జీవితం అనేది ఒక ఐడియా. ఐడియా ఉంటేనే మనిషి ఎంత దూరమైనా పోగలుగుతాడు.
శిఖ అనేది ఉండాలి
శిఖ అనేది కంపల్సరీ వేసేవాళ్ళు మగవాడి.
మగవాడికి.
కాబట్టి మీరు ఈ రోజుల్లో చాలా మంది ఇయ్యరు, కానీ ఏకపోయినా మీరు ఈశాన్యంకి వెళ్ళి ఫస్ట్ శిఖికి దండం పెట్టుకోండి, ప్లీజ్ నన్ను ఒక ఐడియా, ఒక మంచి ఒక ఐడియా వచ్చేటట్టు, జీవితాన్ని మార్చేటట్టు కోరుకుంటే ఇది ఇదే మెయిన్. ఈ చక్రమే ఇక్కడే శిఖి వేసుకునేది చాలా హెల్ప్ అవుతుంది శిఖి వల్ల. మీకు చూడొచ్చు అప వల్ల అచీవ్, అపవత్స వల్ల ఫోకస్. ఫోకస్ ఎవరికైతే తక్కువ ఉంటుందో ఈశాన్యంలోకి వెళ్ళి అపవత్సకి ఆరాధిస్తే ఫోకస్ అనేది బాగా పెరుగుతుంది. చాలా మందికి ఫోకస్ ఉండదు, పుస్తకం చదువుతారు, రెండు పేజీలు అయింది కథం, ఓపిక పోతుంది.
ఓపిక ఒకటి నిద్ర వస్తుంది,
<laughs>
ఆవలింతలు వచ్చి ఒక రేంజ్ లో నిద్ర వస్తుంది. యా యా
అది ఎవరికైతే ఫోకస్ లేదో వాళ్ళు అపవత్సకి ఈశాన్యంలోకి వెళ్ళి ఆరాధిస్తే చాలా బెటర్, ఫోకస్ వచ్చి అవేకెన్ అవుతారు. సేమ్ ఏదైనా అచీవ్ చేయాలి, ఏదైనా విజన్ కావాలంటే ఆప. పరాజన్య అంటే నరిష్మెంట్, శిఖి అంటే ఐడియా, దితి అంటే బోత్ సైడ్స్. ఇప్పుడు మనం చేయబోతే ప్లస్ ఏంటి మైనస్ ఏంటి తెలుస్తుంది.
రైట్,
సో ఈ దేవతలు అనేది చాలా ఇంపార్టెంట్. సో నేను చెప్పదగ్గేది ఏంటంటే ఈశాన్యంలో ఫస్ట్ ఏం పెట్టాలో అది తర్వాత. మీరు చెప్పేశారు ఏదో వేరే వస్తువులు పెట్టేశారు కూడా, లేకపోతే నీళ్ళు పెట్టారు. ఈ దేవతలకైతే ఆరాధించాలి కంపల్సరీ, దండం పెట్టుకోవాలి.
దండం పెట్టుకోవాలి.
దేవుడు ఇంపార్టెంట్. విధానం తర్వాత. విధానం నేను చెప్తాను, నీళ్లు పెట్టాలి, పూజ గది పెట్టాలి, చెప్పులు పెట్టకూడదు.